బాబాయ్ నువ్వు చెప్పింది బాగుంది, కానీ ఈ ఒక్క రాత్రి నేను ఇక్కడ
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
పెద్దవాడ బేపురి వంగవీటి మోహన్రంగా గారి 78వ జన్మదిన వేడుకలు చేసిన ఎక్స్ఎమ్మెల్సీ కైకలూరు నియోజకవర్గ పెద్దలు కమ్మిలి విఠలరావు గారికి, అలాగే కేవీఎం నాయుడు గారికి, బాబీ గారికి, అలాగే రంగా యువతకు అందరూ కూడా ఆహ్వానం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాయుడు గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి వంగవీటి మోహన్రంగా గారి జయంతి సందర్భంగా ఈరోజు పెద్దలు పూజ్యులు గౌరవనీయులు కమిలి వెంకటరావు గారు, అలాగే పెద్దలు కేవీఎన్ నాయుడు గారు, అలాగే మన పెద్దలు కొల్లి బాబీ గారు, మన పెద్దలు ఆర్కే మంగినేని రామకృష్ణ గారు, అలాగే తోట లక్ష్మి గారు, బీజేపీ నాయకులు కీర్తి రాంప్రసాద్ గారు, అడవి కృష్ణ గారు, గోపిస్వామి ఎదురు రావాలి ప్లీజ్, ఒకసారి రండి.
గురుస్వామి గోపి గారు, అలాగే ఎంపీటీసీ మన మందుల షాప్ కృష్ణ గారు, పైడిమర్రి రాధాకృష్ణ గారు, మందుల షాప్ కృష్ణ గారు అనేది తెలుస్తుంది అందరికీ. అలాగే ఇక్కడికి విచ్చేసిన రంగా గారి అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీన్ని సహకరించిన పోలీసు వారికి కూడా. యువతలు పెట్టండి బాబు కొంచెం. సరే చూడు, బండి ఉన్నాయి చూడండి ప్లీజ్. ఒకసారి రండి, ఒకసారి రండి. యువతలు పెట్టండి బాబు కొంచెం. సరే చూడు, బండి ఉన్నాయి చూడండి ప్లీజ్. ఒకసారి రండి, ఒకసారి రండి. మిత్రులకు, విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి ఇక్కడ రంగా గారి విగ్రహం వద్ద అన్నసమారాధన కార్యక్రమం ఉంది. దాన్ని తప్పకుండా విజయవంతం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
నడవాలి, నడవాలి, జరగాలి, జరగాలి. ఎవరో తాంబారు కాబట్టి రావాలి, రావాలి.
కంపల్సరీ 4 రోజుల ముందు చెప్తాను. మీ ఇష్టం అండి, ఎప్పుడు వెళ్దామండి? నేను ఒక రోజు.
బాబీ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మకుటం లేని మహారాజు. ఎవరినైనా ఈ నియోజకవర్గంలో గెలవాలంటే వారి అండదండలు లేకుండా గెలవలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి వ్యక్తి, మనందరికీ ఆరాధ్య దైవమైనటువంటి కమిలి విఠలరావు గారికి, మిగిలిన నా తోటి మిత్రులందరికీ ముందుగా నా నమస్సులు. ఈరోజు రంగా గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో నేను పాల్గొని నా సందేశం వినిపించడం నిజంగా నా యొక్క పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ రాధారంగా మిత్ర మండలందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చిన్నవాళ్ళైనప్పటికీ కూడా దేదీప్యంగా చేయటం నిజంగా అభినందనీయం. ఇలాంటి పుట్టినరోజుల్లో మరెన్నో చేస్తూ మన యువతకి ఆదర్శంగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
నియోజకవర్గ పెద్దలు కమ్మిలి విఠలరావు గారికి, తమ్ముడు బాబీ గారికి, అలాగే నాగరాజు గారికి, రాధారంగ మిత్రమండలి యువతకు ఆయన ఎంతో స్ఫూర్తిదాయకమైన సందేశాలు ఇచ్చారు. అదంతా కూడా ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. యువత ఈ విధంగా ముందుకొచ్చి రంగా గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కేక్ కట్ చేయవలసిందిగా పెద్దలు కోరుకుంటున్నాను.
అక్కడ కూర్చుంటే ఇంక నేను సచ్చినోడితో సమానం. ఇక్కడే నేను కూర్చుని చచ్చిపోయాను అనుకో, ఈ జాతి ఉన్నంత వరకు నేను బతికే ఉంటాను. అది అందుకని ఆయన మృత్యు తన దగ్గరికి వస్తుందని తెలిసినా కూడా వెళ్ళకుండా మనం ఇప్పుడు అక్కడ సౌండ్ వస్తే ఏదో మన తర్వాత పరిగెత్తేస్తాం. అది ఏంటి ఏం పేరుతుంది మన కోసం మనమే పడతారు. నిర్వాహకులే జయంతి కూడా చేయడం మొదలుపెట్టారు. మన నియోజకవర్గంలో ఈ జయంతి చేయటం వల్ల ఏమైందంటే ఒక గుర్తింపు వచ్చి అలా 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 జిల్లా అంటే ఇప్పుడు 3 జిల్లాల్లో 4 జిల్లాల్లో జయంతి కూడా చేస్తున్నారు. మనమే మొట్టమొదటిసారి మన కైకలూరు వాళ్ళే మన వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం మంచి ఆదర్శంగా అయింది. ఒక విషయం, ఆయన ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా కాపు సామాజిక వర్గానికి నాయకుడు అని ఒక ముద్ర అయ్యింది. మనం ఎలా అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక దళిత బిడ్డ అయినంత మాత్రాన దళితులకి నాయకుడు కాదు, ఆయన భారతదేశానికే నాయకుడు. భారతదేశం ప్రపంచ దేశాల్లో తలెత్తుకుంటానికి తిరిగినట్టుగా ఆయన రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి. అందుకే ఆయనకి ఈయనకి ఉన్న ఒకే ఒక పోలిక చెప్తా మీ అందరికీ. ఏంటంటే ఆయనకి ఈయనకి ఉన్న పోలిక, మన భారతదేశంలో కానివ్వండి మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రాల్లో ప్రథమ స్థానంలో ఉంటాయి ఆయన విగ్రహాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ద్వితీయ స్థానం ఎవరిది? ఇదిగో మన నాయకుడు. ఈ 2 రాష్ట్రాల్లో ఈయన విగ్రహాలు అనేక మంది ఎంతోమంది మంత్రులు చేశారు, ముఖ్యమంత్రులు చేశారు, ప్రధానమంత్రులు చేశారు. అయినా కూడా మన 2 రాష్ట్రాల్లో ఈయన విగ్రహాలు ద్వితీయ స్థానం అంటే అది అతిశయోక్తి కాదు. ఇది కోర్టు బెయిల్ ఇప్పించారు. ఒకే ఇద్దరికే బెయిల్ రాలా, ఆ ఇద్దరిలో నా మేనల్లుడు ఒకడు. అందరూ అనుకున్నారు విఠల గారు మేనల్లుడు కోసం రాలా, నేను అందరి కోసం వచ్చా.